హలో హాయ్ మిత్రులారా, నేను మీ బొట్ట శివన్న, ఎస్ మీడియాకు స్వాగతం. ఇవాళ మార్నింగ్ న్యూస్లో భాగంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మెయిన్ ఎడిషన్లో ఏ వార్త వచ్చిందనే విషయాన్ని తెలుసుకుందాం. దయచేసి ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వంద శాతం బహుజన గొంతుగా మీ బొట్ట శివన్న ఉంటాడనే విషయాన్ని తెలియజేస్తాను మిత్రులారా. మొదటగా ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్త ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ల పిటిషన్ కొట్టివేత అని చెప్పి ఏదైతే నిన్న రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్లో దాన్ని సుప్రీంకోర్టు కొట్టివేసిందంటే దానికి సంబంధించిన వార్త మిత్రులారా. లోపల పోయే ప్రయత్నం చేద్దాం ఏం జరిగిందో అని. పాత రిజర్వేషన్ ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించుకోవచ్చు, ఈ ఆదేశాలు హైకోర్టులో పెండింగ్ ఉన్న కేసుపై ప్రభావం చూపబోదని చెప్పి సుప్రీంకోర్టు అన్నది. దానికి సంబంధించిన వార్త మిత్రులారా. ఏదైతే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం పోయిన పిటిషన్ కొట్టివేసిన దానికి సంబంధించిన వార్త మనం ఇప్పుడు చూసినాం. మరో వార్త చూసే ప్రయత్నం చేద్దాం. ప్రతి గింజను కొంటాం, కొనుగోలు సమయంలో సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా అని చెప్పి నిన్న క్యాబినెట్ సమావేశం జరిగింది. క్యాబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు పొంగులేటి శ్రీనివాస్ అదేవిధంగా వాకిటి శ్రీహరి గారు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆ ప్రెస్ మీట్ సందర్భంగా చెప్పిన ప్రతి గింజ వరి ఇప్పుడు ఎప్పుడైతే సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి వరి గింజను ఖచ్చితంగా కొంటామని చెప్పి నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగిందంట. అది క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారంట. ఏమేమి తీసుకున్నారన్న విషయాన్ని ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. స్థానిక సంస్థల ఎన్నికలలో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత. స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన జీవో ప్రకారం ఇప్పటివరకు కూడా ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళు పోటీ చేసే అనర్హులు అని చెప్పి ఇంతకుముందు గతంలో స్థానిక సంస్థలో పోటీ చేసే అవకాశం లేకపోయేది. ఇప్పుడు దాన్ని ఎత్తివేస్తున్నాం అని చెప్పి న్యాయ ఏదైతే క్యాబినెట్లో క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నా దానికి సంబంధించింది. నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయంలో స్థానిక రిజర్వేషన్లకు యాభై శాతానికి పెంపని చెప్పి ఏదైతే నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయంలో యాభై శాతం వరకు ఆ రిజర్వేషన్లు కల్పిస్తున్నామని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. అది క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నట్ట. మెట్రో రైలుపై అధ్యయనానికి ఉన్నత స్థాయి కమిటీ. రాష్ట్రంలో వ్యాయామ విధానంలో విధానంలో పదివేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్లతో ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరుగుతుందంటే పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లతోటి అదేవిధంగా ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్లు రోడ్ల నిర్మాణం చేస్తుంది చేపడుతుందని చెప్పి ఒక నిర్ణయం తీసుకురంట. డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన దినోత్సవాలంట. రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు వివరాలు వెల్లడించి పొంగులేటి అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. మిత్రులారా, ఏదైతే డిసెంబర్ తొమ్మిది నుంచి ఒకటి నుంచి తొమ్మిది వరకు అంటే సోనియా గాంధీ బర్త్డే వరకు అనుకుంటా బహుశా డిసెంబర్ తొమ్మిది ఒకటో తారీఖు నుంచి ఈ రాష్ట్రాన్ని మొత్తం ఉద్ధరించడం. ఇక తెలంగాణలో ఏ సమస్య లేదు. ఇచ్చిన హామీలన్నీ నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ అని హామీలన్నీ నెరవేర్చేసినాం. ఇక మీకు మహిళలకు ఇరవై ఐదు వందలు వచ్చినాయి, చదువుకున్న విద్యార్థులకు విద్యార్థులకు స్కూటీలు వచ్చేసినాయి. అదేవిధంగా రెండు వేలు ఉన్న పింఛను నాలుగు వేలు అయింది, నాలుగు వేలు ఉన్న పింఛను ఆరు వేలు అయింది అని చెప్పి విజయోత్సవ విజయోత్సవాలు చేసుకోవాలంట తెలంగాణ ప్రజలంతా కలిసి. ఎప్పటి నుంచి? డిసెంబర్ ఒకటి నుంచి సోనియా గాంధీ బర్త్డే దాకా చేసుకోవాలంట. అది నిర్ణయించారంట మిత్రులారా. ఎందుకంటే మనకు ఆల్రెడీ రైతు బంధు పైసలు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయలు రైతు భరోసా పేరుతో పైసలు పడ్డాయి కదా, అవి తీసుకుంటాం కాబట్టి విజయోత్సవాలు చేసుకోవాలి. అదేవిధంగా ఏదైతే మన అనేక హామీలు ఉన్నాయి ఇక కాంగ్రెస్ ఫస్ట్ వరస్ట్ వరస్ట్ హామీలు ఇచ్చి అలివిగాని హామీలు ఇచ్చి జనాలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ఇవాళ రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఎందుకు చేసుకోవాలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి విజయోత్సవాలు? మాకేం చేసిరని, ఏం ఉద్ధరించిరని? రైతులకు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ చేసిరా? ఏ ఊర్లో చేసినా? లాస్ట్ కొండారెడ్డి పెళ్ళినైనా జరిగిందా రెండు లక్షల వరకు రుణమాఫీ? మరి దేనికి చేసుకోవాలి విజయోత్సవాలు అని చెప్పి తెలంగాణ ప్రజలు అడుగుతూ మేము కూడా అడుగుతున్నాం. దయచేసి మిత్రులారా, విజయోత్సవాలు కావేవి మన సావోత్సవాల్లాగా ఉన్నాయి కథమే తప్ప అవి ఏమీ లేవు. ఎందుకంటే రెండు సంవత్సరాల్లో దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు వెనకకు నెట్టేశారు. ఇవాళ రియల్ ఎస్టేట్ను ఆగం పట్టించారు. నిజంగా ఇవాళ అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అదేవిధంగా జీపీ వర్కర్లు, ఇలా అనేకం కార్మిక కాంట్రాక్ట్ బేసిస్ ఉన్న వారికి అనేక మందికి ఇంకా జీతాలు కూడా ఇవ్వ ఇవ్వని పరిస్థితి. ఇదా దీనికోసమేనా మేము విజయోత్సవాలు చేసుకోవాల్సింది? ఇక దయచేసి తెలంగాణ ప్రజలు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మరో వార్త వార్త చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు ఇంకో వార్తలో పోయే ముందు ఎందుకు ఏం జరుగుతుంది, బీసీ మంత్రి మీద ఏం కుట్ర జరుగుతున్న విషయాన్ని మనందరం పసిగట్టవలసిన అవసరం ఉంది. ఈ రెడ్ల పాలనను అంతమొందించాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుందని చెప్పి Konda Surekha అంటారు. వంద శాతం జరుగుతుంది. ఓ బీసీ మహిళా బిడ్డకు మీద కుట్ర, పెద్ద కుట్ర. ఇది ఎక్కడి నుంచి అంటే రేవంత్ రెడ్డి నుంచి మొదలుకుంటే వేమిరెడ్డి నరేంద్ర రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అక్కడున్న వరంగల్ జిల్లాలో ఉన్న వరంగల్ జిల్లాలో ఉన్న ప్రతి లీడర్, రెడ్డి లీడర్లంతా Konda Surekha మీద, కొండ మురళన్న మీద ఒక రకమైన ఆ దాడిని ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళను వీళ్ళు బీసీలే కానీ బీసీలో బీసీలు కానీ ఏ రెడ్డి చెప్తే కూడా మురళి అని అన్నాడు. మన ఎస్సీ ఎస్టీ బీసీల కోసం అంత కమిట్మెంట్తో పనిచేసే లీడర్ మురళి అన్నాడు. అందుకే ఆయనను ఏంటంటే అటువంటి లీడర్లను పని ఏమనగా పనికి మళ్ళీ లాగా చిత్రించే ప్రయత్నంలో భాగమే ఇవాళ ఏమైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఏం జరిగిందో చూసే ప్రయత్నం చేద్దాం. చలో, మంత్రి కొండా సురేఖ, భట్టి విక్రమార్క, మహేష్ గౌడ్ మీనాక్షితో భేటీ, వివాదం వివాదంపై మీడియాతో మాట్లాడొద్దన్న ఏఐసిసి ఇన్ఛార్జ్ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. పార్టీలో ప్రభుత్వం తనను ఇబ్బందికి గురి చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని మంత్రి కొండా సురేఖ కాంగ్రెస్ ముఖ్య నాయకులు కలిసి చెప్పినట్లు తెలిసింది. మంత్రి ఓఎస్డీగా ఉన్న సుమంత్ను తొలగించే తొలగించడం బుధవారం రాత్రి అతన్ని పోలీసులు తన తన ఇంటికి వెళ్లి నేపథ్యంలో గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశానికి సురేఖ హాజరు కాలేదు. బదులుగా ఆమె ఉప ముఖ్యమంత్రి ఎవరైతే భట్టి విక్రమార్క ఉందో ఆయనతో ఆయన అదేవిధంగా మీనాక్షి అదేవిధంగా మహేష్ గౌడ్ని కలిసి తన బాధను చెప్పుకుందంట. దయచేసి మిత్రులారా, ఆడ జరిగింది ఏం లేదు. వాస్తవానికి కూడా రోహిన్ రెడ్డి ఓఎస్డి ఎవరైతే సుమంతుడు ఇద్దరు కలిసి దక్కన్ ఈ రోహిన్ రోహిన్ రెడ్డి వాస్తవాన్ని కూడా పిలిచిండంట. ఏమని పిలిచిండు? ట్రాప్ చేయడం అన్నట్టు. ఇది నాకు తెలిసి వంద శాతం ట్రాప్ చేసిండు. ఏం లేదు, దక్కన్ బ్రాకెట్లో ఒక సమస్య ఉంది, మన ఇద్దరం పోదాం అంటే పోయిండంట. మరి అలా సుమంత్ను ఓఎస్డి నుంచి తీసేసినావు వాస్తవమే, మంచిదే, నువ్వు ఏదైనా తప్పు చేస్తే తీసేసినావు వాస్తవమే, రివాల్వర్ బెదిరించినని చెప్పినావు తీసేసినావు వాస్తవమే. మరి అక్కడ పోయినా రోహిన్ రెడ్డి ఉన్నాడు కదా, మరి రోహిన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అంటే ఒక బీసీ ఓఎస్డీని తీసేసే రైట్ ఉన్నప్పుడు మరి రెడ్డి రెడ్డి కూడా పోయింది కదా, ఈ ఓఎస్డీతో పాటు రెడ్డి కూడా పోయింది కదా రోహిన్ రెడ్డి, మరి ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఆయన బేరే కదా. మరి ఇద్దరు కలిసిపోయినప్పుడు ఇద్దరు చేసినట్టే కదా తప్పు. అంటే ఇది ఒక కుట్రపూరిత వాతావరణం. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆడించే ఆట. ఎందుకంటున్నామంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎందుకంటున్నామంటే ఇవాళ దేవాదాయ శాఖకు సంబంధించిన సమ్మక్క సారల సారలమ్మ జాతర వివాదం మొదలుకొని ఇవాళ దాన్ని ఎట్లా వీళ్ళను అణచివేయాలి, ఎట్లా నా ఆధిపత్యంలోకి రావాలి, మా రెడ్ల ఆధిపత్యంలో వరంగల్ జిల్లా ఉండాలనే కాన్సెప్ట్ చేసే పని ఇది. దీని వెనకాల మురళి ఉందని చెప్పి మురళిని కేసులో ఇరికించి రేపు స్టేషన్ తిప్పే ప్రయత్నమే తప్ప ఏం లేదు. దయచేసి మిత్రులు దీన్ని కూడా పసిగట్టవలసిన అవసరం ఉంది. దొంగనా కొడుకులు ఇక మాట్లాడడానికి కొంతమంది ఆధిపత్య వర్గాలు అంటే మళ్ళీ కులం రెడ్లు అంటే రెడ్లు అందరు కాదు, పేదలంతా మనోలే, వాళ్ళని వాళ్ళని మనం కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ దొంగనా కొడుకులు ఆధిపత్య వర్గాలు వీళ్ళ ఫ్యాసిజ భావజాలం ఉన్న వాళ్ళంతా.
మరో వార్త చూసే ప్రయత్నం చేయాలి మిత్రులారా. వంద శాతం ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం ద్వారా అధిక శాతం మంది పోతారని మరొకసారి తెలియజేస్తున్నాను. మరి ఇంకో వార్త చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ యాభై శాతం మించొద్దని చెప్పి సుప్రీంకోర్టు నేను ఎలాగ చెప్పినట్టు ప్రభుత్వం వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ నిన్న వాదన జరిగింది. దాని ద్వారా యాభై శాతం మించొద్దని చెప్పి సుప్రీంకోర్టు కూడా అన్నదంటే దానికి సంబంధించిన వార్త మిత్రులారా. ఒక్కసారి లోపల పోయి ఏం జరిగింది నిన్న, అసలుకి వాదనలు ఏమున్నాయని చెప్పి వినే ప్రయత్నం చేద్దాం. తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు నలభై రెండు శాతం బీసీ కోటాపై రాష్ట్ర ప్రభుత్వానికి చిక్కెదురు. జీవో నెంబర్ నైన్ పై స్టే విధించిన ఎత్తివేతకు నిరాకరణ, రాష్ట్ర ప్రభుత్వం చే వేసిన పిటిషన్ కొట్టివేత అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏమన్నదంటే అయ్యా యాభై శాతం మించొద్దు అని చెప్పి ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి జీవో నెంబర్ నైన్ తీసుకొచ్చారో ఈ నైన్ మీద రా ఏదైతే హైకోర్టు ఇచ్చిందో హైకోర్టు స్టేను మేము ఎత్తివేయలేమని చెప్పి నిరాకరించినాం. దానికి సంబంధించిన పిటిషన్ కూడా కొట్టివేసింది. మేము మొర్రో మొర్రో అని అందరం మొత్తుకుంటున్నారు. నిజంగా మేధావి వర్గం మొత్తం ఈ బీసీ రిజర్వేషన్లు అనేది సరై సరిగ్గా జరగలేదు, కోలమానబద్ధంగా జరగలేదు. వంద శాతం వీళ్ళు నిజంగా చిత్తశుద్ధితో చేస్తే వంద శాతం బీసీలకు రిజర్వేషన్లు వచ్చేవి. ఎందుకంటే ఆల్రెడీ తమిళనాడులో ఇవాళ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణలో కూడా వచ్చేవి. వాళ్ళు ఏం చేసిర్రు? మొదటగా జనాభా లెక్క కులగణన చేసి దాని తర్వాత కులాలలో ఎవరెవరు బీదరికంగా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఏ ఏ కులం ఎంతమంది అని చెప్పి కోలమానబద్ధంగా ఏదైతే ఉన్నదో దాన్ని ప్రామాణికంగా తీసుకుపోయి వాళ్ళు అప్పుడున్న జయలలిత మేడం తొంభై ఒకటి తొంభై రెండులో ఈ రాష్ట్ర ఈ దేశ ప్రధాని అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రధా తనకు సపోర్ట్ చేస్తే వంద శాతం మేము నైన్త్ షెడ్యూల్లో పెడతామని చెప్తే దాని ద్వారా మాత్రమే ఇది రిజర్వేషన్లు సాధ్యమైనవి. ఇవన్నీ కదా చేయవలసింది. ఏమైనా ఎన్నికలు హామీ ఇచ్చినాం, దీన్ని ఏదో మేము వాళ్ళు మేము కొట్టినట్టు చేస్తాం, వాళ్ళు ఏడ్చినట్టు చేస్తారని చెప్పి ఏదో డ్రామా ఆడుతున్నారు తప్ప ఇది అయ్యే పని కాదు. దయచేసి ఇక్కడ కాదు, ఇంకా మళ్ళీ నేను చెప్తున్నాగా ఇంకా నాలుగు రోజులు స్థానిక సంస్థలలో ఎలక్షన్లు పెట్టి ఏదో లేట్ చేసి మేము అన్నీ కొట్లాడినాం, రాష్ట్రంతో కొట్లాడినాం, కేంద్రంతో కొట్లాడినాం, బీజేపీతో కొట్లాడినాం, అన్నీ అయిపోయినాయి, ఇయ్యలేదు మేము ఏం చేయమని చెప్పి ఇప్పుడు దింపుడు గల్లా అని తీసుకొచ్చి దింపే ప్రయత్నమే తప్ప ఇది బీసీ రిజర్వేషన్లు అయ్యే పని కాదు. దయచేసి ఇంకేముందో ఏమంటుందో సుప్రీంకోర్టు ఒక్కసారి చూసే ప్రయత్నం. షెడ్యూల్ ఏరియాలో కోటా పెంపు మినహాయింపులు ఉన్నాయి సుప్రీంకోర్టు. రిజర్వేషన్ నిర్ణయించుకునే పూర్తి అధికారం తమకుందన్న సర్కారు. డెడికేటెడ్ కమిషన్ సిఫారసు మేరకే పెంచామని వెల్లడి. గవర్నర్ రాష్ట్రపతి వద్ద బిల్లుల పెండింగ్లో ఉండడం వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని వాదన. ఏమని చెప్తారంటే డెడికేషన్ కమిషన్ అని వీళ్ళు వేసారు, ఆ డెడికేషన్ కమిషన్ ఆధారంగానే మేము రిజర్వేషన్ పెంచామని సర్కారు అన్నదంట. సుప్రీంకోర్టు ఏమన్నదంటే షెడ్యూల్ ఏరియాలో కోటా పెంపుకు మినహాయింపు ఉందని చెప్పి వాళ్ళు చెప్పారంట. మరి బిల్లు కా ఇది ఏమని చెప్తారంటే మేము డెడికేషన్ కమిషన్ వేసినాం, బిల్లు కూడా బిల్లును కూడా ఏదైతే బిల్లులు ఉన్నాయో ఆ బిల్లును రాష్ట్రపతి గవర్నర్ కాడికి పంపినామని చెప్పి వాళ్ళు ఆమోదించకపో పెండింగ్లో పెట్టడం వల్ల ఈ ఈ పరిస్థితి తలెత్తిందని చెప్పి వాదించారంట. తర్వాత బిల్లును బిల్లును కాకుండా దాని ఆధారంగా జారీ చేసిన జీవోను సవాల్ చేయడం సరికాదని వెల్లడి అని చెప్పి ఒక అడగడం జరిగింది. జనరల్ ఏరియాలో యాభై శాతం మించ దాటడానికి వీల్లేదన్న ప్రతిపా ప్రతిపా ప్రతిపాదనలు, అంటే ఎవరైతే ఉన్నారో ఇది రాజ్యాంగానికి విరు విరుద్ధం, యాభై శాతం మించొద్దని చెప్పి వాళ్ళు ప్రతివాదులు వాదించడం. దానికి సంబంధించిన ప్రభుత్వ వాదనలతో విభేదించిన సర్వోన్నత న్యాయస్థానం ఈ తీర్పు ప్రస్తుతం రిజర్వేషన్ ప్రకారం స్థానిక సంస్థల ఎలక్షన్ పోమని చెప్పి ఒక వార్త చెప్పడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం వాదించిన వాదన సరైనది కాదు, మీరు రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది, దాన్ని మీరు అని చెప్పి తప్పుబట్టి ప్రభుత్వ వాదనలు వ్యతిరేకించిందని చెప్పి కొట్టివేసిండ్రంట వీళ్ళు వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్. లోపల పోయి ఇంకా మరీ లోపల పోయి చూసే ప్రయత్నం చేద్దాం. బీసీ రిజర్వేషన్ విషయంపై సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం చిక్కెదురైంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ నలభై ఎనిమిది శాతం పెంచుతూ జారీ చేసిన జీవో నెంబర్ నైన్పై హైకోర్టు ఇచ్చిన స్టే సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. గురువారం పిటిషన్పై విచారణ జరిగింది. జస్టిస్ విక్రాంత్, జస్టిస్ సందీప్ మహంతాతో కూడిన ధర్మాసనం ప్రభుత్వ వాదనలతో ఏకీభవించలేదు. రిజర్వేషన్పై పెంపునకు మినహాయింపు కేవలం షెడ్యూల్ ఏరియాలలో ఉంటాయని గుర్తు చేస్తూ యాభై శాతం పరిమితిని మించరాదని స్పష్టం చేసింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా ఎదురు దెబ్బ తగిలింది. ఇది ఏమైనా మనం ఎప్పుడో చెప్పినా ఇది కాదు కాదని చెప్పి మేధావులు జస్టిస్ ఈశ్వరయ్య లాంటి వాళ్ళు చాలామంది అయ్యా అది కాదురా నాయన, ఇది నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని మొత్తుకుంటున్నారు. అయినా కాంగ్రెస్ పార్టీ ఒక డ్రామా ఆడుతుంది. దానికి తోడు బీజేపీ మేము వాళ్ళు తీసుకొచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు వాళ్ళు ఒకలా కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తే మేము చేస్తే మేము ఒకలా చేసినా అది కాంగ్రెస్ క్రెడిట్లోకి పోతుంది, మాకేం వస్తుంది అని చెప్పి రాజకీయ లబ్ధి తప్ప నిజంగా ప్రేమ లేదు బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వానికి. బీ అసలు బీసీల మీద ప్రేమ లేదు. దయచేసి బీసీలారా ఒక్కసారి ఆలోచన చేయండి. రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం. అంతిమంగా మన సమస్యలన్నిటిని పోవాలంటే వంద శాతం వంద శాతం రాజ్యాధికారాన్ని లక్ష్యంగా పనిచేస్తే తప్ప ఆర్ కృష్ణన్న, జాజుల శ్రీనివాసన్న మీరు ఎవరైనా కానీ రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం. రాజు మన కడుపులో బాధ మనకు తెలుస్తుంది తప్ప మన పక్కింటోడికి తెలియదు. మన బాధ, మన బీసీల బాధ ఓసీలకు రెడ్లకు ఎట్లా తెలుస్తుంది, అగ్రకుల పార్టీలకు ఎట్లా తెలుస్తుంది? అది తెలిసే పని కాదు. దయచేసి ఇక ధర్నాలు, రాస్తారోకు, తెలంగాణ ఉద్యమంలో కూడా మనం ఇతనే కొట్లాడినాం. తెలివి తక్కువతనం, రేపు పొద్దుగా ఎవడు వస్తాడో తెలియదు, ఎవడు ఎవడు ఈ దే ఈ రాష్ట్రానికి పాలకుడు అవుతాడో తెలియదు. కానీ పన్నెండు వందల మందిలో మ్యాక్సిమం పదకొండు వందల యాభై మంది మనమే చనిపోయినాం, ఎస్సీ ఎస్టీ బీసీలే. ఎందుకంటే తెలంగాణ వస్తుంది కదా చూడ, తెలంగాణ వచ్చే తెలంగాణ వచ్చే నిధులు వచ్చే నిధులు వచ్చే నియామకాలు అని చెప్పి కొట్లాడిన కొట్లాడినాం. ఎవరికైనా నిధులు, ఎవరికైనా నియా నియామకాలు ఎవడు చేసుకోకపోయింది. ఇవాళ ఆ గత పది సంవత్సరాలు ఏమో రావులు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తే ఇవాళ రెడ్ల పరిపాలన జరుగుతుంది. ఇవాళ ప్రభుత్వం ఏదైతే ఉన్నతాధికారులు వాళ్ళంతా సగం మంది రెడ్లే, కార్పొరేషన్లో చైర్మన్లు రెడ్లే, మంత్రివర్గంలో రెడ్లే, ఎమ్మెల్యేలు రెడ్లే. అంటే వాళ్ళు అయిపోయింది, వీళ్ళది వచ్చింది. మరి ఎస్సీ ఎస్టీ బీసీలు ఎప్పుడు రాజ్యంలోకి రావాలి? ఇంకెన్ని రోజులు మనం వాళ్ళ కాలు ముక్కు కూడా కూర్చున్నాం? దయచేసి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మిత్రులారా. చూద్దాం, మరో వార్త చూసే ప్రయత్నం చేద్దాం. మనకు నాసి పొరుగుకు వాసి. రాష్ట్ర విద్యుత్ సంస్థకు నాసిరకం బొగ్గు సరఫరా, తమిళనాడు ఏపీకి మాత్రం నాణ్యమైన బొగ్గు, నాణ్యత లేని బొగ్గుతో సరిగా పనిచేయని థర్మల్ కేంద్రాలు ఆర్థిక భారం అవుతుందని చెప్పి సింగరేణికి జెన్కో సీఎండి లేఖ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే సింగరేణి బొగ్గు కానీ ఉందో దానికి సంబంధించింది మన మన రాష్ట్రానికి జెన్కోకు సంబంధించిన సంస్థకేమో నాసిరకం బొగ్గు పంపిస్తున్నారు. అదేవిధంగా తమిళనాడు ఆంధ్రప్రదేశ్కేమో మంచి బొగ్గు పంపిస్తున్నారు. అంటే ఇది దీనివల్ల మేము నష్టపోతుంది రాష్ట్రంలో ఉన్న ఇవి రెండు మళ్ళీ ప్రభుత్వ సంస్థలే, ప్రభుత్వం కింద పనిచేసే సంస్థలే. దయచేసి దీని మీద కూడా కొంత దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. మరో వార్త చూసే ప్రయత్నం చేద్దాం. ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత అని చెప్పి ఎల్లాకి ఏదైతే క్యాబినెట్ సమావేశం ఉందనుకో, అయితే దాంట్లో ఇద్దరు పిల్లల స్థానిక ఇక ఈ స్థానిక సంస్థలలో ఇద్దరు పిల్లలు ఉన్న నిబంధన అనేది ఎత్తివేస్తున్నారంటే దానికి సంబంధించిన వార్త మిత్రులారా. ముగ్గురు పిల్లలు ఉన్నా నలుగురు ఉన్నా ఇప్పుడు పోటీ చేసుకోవడానికి అర్హులే అంట, దానికి సంబంధించింది. పంచాయతీ ఎన్నికలలో పోటీపై రాష్ట్ర కేబినెట్ నిర్ణయం. వానాకాలంలో ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్య సేకరణకు ఓకే. మెట్రో రైలు టోకారాపై సిఎస్ అధ్యక్షతన అధికార కమిటీ. నల్సార్ యూనివర్సిటీలో స్థానికులకు ప్రవేశాలకు యాభై శాతం పెంపు. అదేవిధంగా మన్ననూరు శ్రీశైలం వరకు ఎలివేటెడ్ ఎలివేటెడ్ కారిడార్కు ఏడు వందల యాభై కోట్లు అని చెప్పి, అదేవిధంగా రెండు రెండేళ్ల ప్రజా ప్రభుత్వం పరిపాలన ఉత్సవాలు వాటి కోసం క్యాబినెట్ సబ్ సబ్ కమిటీ అని చెప్పి నిర్ణయం తీసుకురంట. అదేవిధంగా వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్కు నాలుగు వందల నలభై ఎనిమిది హెక్టార్ల భూసేకరణ నిర్ణయం అని చెప్పి మళ్ళీ ఇరవై ఎనిమిది క్యాబినెట్ సమావేశం ఉంటుందంట. ఏదైతే మూడు ముగ్గురు పిల్లల నిబంధన ఉంది, ఇద్దరు పిల్లల నిబంధన ఉంది. ఇద్దరు పిల్లలుగా ఎంతమంది ఉన్నా చేసుకోవచ్చు స్థానిక సంస్థలు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందంటే. అదేవిధంగా వానాకాలంలో ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి, అదేవిధంగా ఎలాగ చెప్పినట్టు ప్రతి గింజకు కూడా కొంటారంట. అదేవిధంగా బోనస్ కూడా వేస్తామని చెప్పి ఐదు వందల రూపాయలు బోనస్ వేస్తారంట సన్న బియ్యానికి. అదేవిధంగా నర్సింగ్ యూనివర్సిటీ, న్యాయ యూనివర్సిటీలో స్థానికులకు యాభై శాతం రిజర్వేషన్ల వరకు పెంపండి చెప్పి, అదేవిధంగా మన మున్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఎలివేటెడ్ కారిడార్ కోసం ఏడు వందల యాభై ఏడు వందల ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించడం దానికి సంబంధించింది. అదేవిధంగా వికారాబాద్ కృష్ణా రైల్వే అంటే చెప్పి దానికి ఎంత భూమి అంటే నాలుగు వందల నలభై ఎనిమిది హెక్టార్ల భూసేకరణ తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఈ నెల ఇరవై మూడో తారీఖు నాడు మళ్ళీ క్యాబినెట్ సమావేశంలో దాని తర్వాత స్థానిక ఎన్నికలపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉందంట. ఇప్పటిదాకా మనం Konda Surekha గురించే కదా చెప్పింది, దానికి సంబంధించిన వార్త మిత్రులారా. దయచేసి ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈనాడు, సాక్షి దినపత్రికలో ఏ వార్త వచ్చిందనే విషయాన్ని తెలుసుకున్నాం. అదేవిధంగా ఆంధ్రజ్యోతి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి. మీ బహుజన గొంతుకగా బొట్ట శివన్న ఉంటాడు. దయచేసి ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మెయిన్ వార్త, ప్రధాన వార్త చూసే ప్రయత్నం చేద్దాం. పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ అంట. ఇక అందరూ ఇక అయిపోయాయి ఇక అంటే వాళ్ళకు తెలుసు, అగ్రకులాలకు తెలుసు. ఇంకా ఏంటంటే ఈ ఫార్టీ టూ పర్సెంట్ మన అందరు తెలియని విషయం ఏంటంటే ఉద్యోగ విద్యలో ఈ ఫార్టీ టూ పర్సెంట్ కాదు, ఓన్లీ స్థానిక సంస్థ ఎలక్షన్లలో. మరి పెట్టరాదు ఎమ్మెల్యే ఎలక్షన్లలో కూడా ఇదే forty two forty two percent reservation. ఇప్పుడు ఎట్లయితే ఎస్సీ ఎస్టీలకు రిజర్వ్ అయి ఉన్నాయో అట్లనే బీసీలో కూడా రిజర్వ్ కాన్ఫరెన్స్ పెడితే బాగుంటుంది కదా. అది చేయ దమ్ముందా? అది చేస్తారా? అది అవుతుందా? కాదు, వంద శాతం కాదు. దయచేసి మిత్రులు ఇది అర్థం చేసుకోవాలి. ఇగో అయిపోయింది, మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం ఇది అయ్యే పని కాదురా నాయన అని మొత్తుకున్నా ఓడిన పాయ. ఏ అప్పుడే దుంకే ఇక ఆయన మహేష్ గౌడ్ అన్న, ఏ రేవంత్ రెడ్డి రెడ్డి కాదు రేవంత్ రెడ్డి గౌడ్ అని చెప్పి అట్లా అట్లా కొంత మనం ఆగమైన పరిస్థితి. పార్టీ పరంగా అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నాడు, దానికి సంబంధించిన వార్త మిత్రులారా. స్థానిక ఎన్నికల నిర్వహణపై ముందుకు వెళ్ళాలని సర్కారు సూత్రప్రాయ నిర్ణయం అంట. అయిపోయాయిగా, ఎప్పుడో జరగాల్సింది ఏందని చెప్పినాగా. ఇవ బీసీలు కూడా నమ్మాలి కదా, నమ్మి ఇప్పుడు దగ్గర రెండు రెండు నెలలు ఆడే డ్రామాలో వాళ్ళంతా నమ్మేసారు. దానికి సంబంధించింది సుప్రీంకోర్టు కోర్టు తీర్పు నేపథ్యంలో పునః పునరాలోచనల్లో న్యాయ నిపుణులతో చర్చించి ముందడుగు. ఎన్నికలు వెళ్ళడానికి మెజార్టీ మంత్రులు ఓటు. పంతొమ్మిదిన టీపీసీసీ భేటీ తుది నిర్ణయం. ఇరవై మూడున మళ్ళీ క్యాబినెట్ అధికారిక ప్రకటన, సుప్రీంకోర్టు ఆదేశాల వివరాలు అందాక నిర్ణయం అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో దాంట్లో సంబంధించిన దానికి. అదేవిధంగా సదరు సమ్మేళనానికి అవమాన పత్రం పంపిరంట ఈ యాదవ సంఘం సంబంధించిన యాదవ ఉత్సవ కమిటీ, సమ్మేళన ఉత్సవ కమిటీ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. ఇక హైకోర్టులో తెలుసుకోండి అని చెప్పి, అయితే నిన్న ఏదైతే సుప్రీంకోర్టు స్పెషల్ లీవ్ పెట్టిందో మీరు హైకోర్టులో మీకు ఎట్లయితే ఐదో ఆరు వారాలు ఇచ్చిందో ఆ ఆరు వారాల్లో మీరు అక్కడ తెలుసుకొని ఇక్కడికి రావాల్సిన అవసరం లేదని చెప్పి, ఈ స్టేజ్ ఎత్తేయాల్సిన అవసరం లేదని చెప్పి నిన్న సుప్రీంకోర్టు చివాట్లు పెడితే సప్తాంతే వెళ్ళి వచ్చారు. దానికి సంబంధించింది మిత్రులారా. ఇగో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేస్తా అని చెప్పి ఎలాగనే మనం అక్కడ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వార్త. మరో చివరిగా ఒక వార్త వినే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించిన వార్త ఒకసారి ఆలోచన చేద్దాం. భారీగా లొంగుబాట్లు, కాంకేర్లో యాభై మంది, బీజాపూర్లో నూట నలభై మంది, వీళ్ళు వాసుదేవరావు అలియాస్ ఆశన్న కూడా. ఆయన వెంట నాయకులు రాజమల్లు, రణిత. నేడు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి సమక్షంలో తుపాకుల వేనున్న మావోయిస్టు అగ్రనేతలు అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. దయచేసి వాసుదేవరావు అయినా, మల్లోజుల వేణుగోపాల్ అయినా, మరి ఎవరైనా గత నలభై యాభై ఏళ్ళుగా మీరు చేసిన పోరాటానికి చేసిన పోరాటానికి చే శత్రువు ముందల సరే మీరు అనేక కారణాలు ఉండొచ్చు, లొంగిపోవడంలో తప్పులేదు. ఎందుకంటే జనజీవన స్రవంతిలో కలవాలి, ప్రజాస్వామ్యబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగం లోబడి పనిచేస్తానంలో తప్పులేదు, తప్పు పట్టట్లేదు. మేము తెలంగాణ సమాజం తప్పు పడదు, పౌరులు తప్పు పట్టరు, అదేవిధంగా మావోయిస్టు సానుభూతి పరులు కూడా తప్పు పట్టరు. కానీ ఎవరైతే ఎవడైతే శత్రువు ఉండో, ఎవడైతే కగారు పేరుతో ఇవాళ వందల మందిని మావోయిస్టు మిత్రులను మట్టుపెట్టిరో వాళ్ళ ముందర పోయి మోకరిల్లి తుపాకులు ఇచ్చి రావడమే చాలా బాధాకరం. దయచేసి మీరు ఒకవేళ లొంగిపోవాలని ఆలోచన ఉంటే లొంగిపోవచ్చు, అది మీ స్వేచ్ఛ. కానీ ఇవాళ ఇదే ఉద్యమం కోసం వేలాది మంది ప్రాణాలు అర్పించారు. మీకు ఎందుకు బుద్ధి లేదు? అరవై డెబ్బై ఏళ్ళకి వచ్చారు, ఇప్పుడు మీకు వచ్చేది ఏంది? ఇప్పుడు మీరు ఈ సమాజంలోకి వచ్చి మీరు సాధించేది ఏంది? ఇరవై ఏ ఇరవై ఏళ్ళు మీ మాటలు నమ్మి, అరవై ఏళ్ళు ఉన్న మీరు మీరు చెప్పే మాటలు నమ్మి వందలాది మంది ఉద్యమంలోకి వస్తే వాళ్ళకు చేసిన న్యాయం ఏంది? ఇవాళ బీజేపీ సర్కారు మీరు నమ్మిన సిద్ధాంతం కోసం ఏమైనా పనిచేసిందా? ఛత్తీస్గఢ్లో పనిచేసిందా? తెలంగాణలో పనిచేసిందా? మహారాష్ట్రలో పనిచేసిందా? పశ్చిమ బెంగాల్లో పనిచేసిందా? దయచేసి ఆలోచన చేయండి మావోయిస్టు మిత్రులారా. ఎందుకంటున్నామంటే మీరు లొంగిపోండి, మీరు లొంగిపోతే మేము దీన్ని మేము స్వాగతిస్తాం, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు. కానీ శత్రువు ముందర మోకరిల్లడం అనేది సిగ్గుచేటు. ఒక సిద్ధాంతాన్ని పట్టుకొని నలభై ఏళ్ళుగా మీరు తిరిగినారు, లాస్ట్కి వచ్చే వరకు ఒక శత్రువు కాడికి వచ్చి లొంగిపోతున్నారు. ఇదా మీరు నమ్మిన సిద్ధాంతానికి న్యాయం చేసేది? దీనికోసమైనా వందలాది మంది యువకులు ఆత్మార్పణ చేసుకున్నారు, ఉద్యమంలో ప్రాణాలు అర్పించారు. దయచేసి మావోయిస్టు మిత్రులకు తెలియజేసింది ఏంటంటే, మీరు శత్రువు ఎవరైతే ఉన్నారో వారి కాడికి వచ్చి లొంగిపోయి, ముఖ్యంగా సూటిగా చెప్పాలంటే బీజేపీ ప్రభుత్వం కాడికి వచ్చి ఎవరైతే ముఖ్యమంత్రులు వారి కాడికి వచ్చి లొంగిపోవడం అనేది సమంజసం కాదు. దయచేసి దాన్ని పునరాలోచన చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. మీరు ఎక్కడైనా లొంగిపోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి, ఎక్కడైనా లొంగిపోవచ్చు, అక్కడ ఆల్టర్నేటివ్ మార్గాలు వెతుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దయచేసి మిత్రులారా, ఇవాళ కూడా ఈయనతో పాటు బండి నిన్న మల్లోలో నేడేమో ఆశన్న అని చెప్పి, ఆశన్నకు చాలా పెద్ద చరిత్ర ఉంది. మాధవరెడ్డి చంపిన దాంట్లోనూ అదేవిధంగా అలిపిరి ఘటనలో అనేక ఉద్యమ చరిత్ర ఉన్నది ఆశన్న. ఆశన్న గారు మరోసారి ఆలోచన చేసుకోండి, బీజేపీ ముఖ్యమంత్రుల కాడికి పోయి మోకరిల్లకండి దయచేసి అని తెలియజేస్తూ, దయచేసి మిత్రులారా, ముఖ్యంగా ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. వంద శాతం బహుజన గొంతుగా మహనీయుల ఆశయాల కోసం ఈ రాష్ట్రంలో దేశంలో ఏదైనా పత్రిక ఉందంటే, మీడియా ఉందంటే అది only one S media. S మీడియాను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు ఒకవేళ యూట్యూబ్లో సెర్చ్ చేయాలంటే బట్ S media బొట్ట శివన్న అని చెప్పి సర్చ్ సెర్చ్ చేస్తే వంద శాతం మన వీడియోలు వస్తాయి. దయచేసి దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తే మీ బహుజన గొంతుకగా, బహుజన రాజకీయ పార్టీలకు అండగా ఈ బహుజన గొంతుగా ఈ బొట్ట శివన్న ఉంటాడనే విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా మిత్రులారా.